రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన ఏర్పడి తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని 365 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు అంబర్పేట నియోజకవర్గము నల్లకుంట డివిజన్ రత్ననగర్ బస్తీలో ప్రభుత్వము ఒక బాధ్యత గల వ్యక్తి కాబట్టి వారి పేరు మీద అర్చన పూజా కార్యక్రమము అభయాంజనేయ స్వామి దేవాలయంలో నిర్వహించడము, అదేవిధంగా ప్రజాపాలనలో భాగంగా ఈరోజు బర్కత్పుర బస్ డిపో కార్మికులకందరికీ మిఠాయిల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఏదైతే గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ప్రజల పక్షాన పోరాడి పార్టీ నిర్మాణంలో తాను శ్రమించి ప్రజాపాలన దిశగా ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని అధిష్టాన వర్గం ప్రజలు ముఖ్యమంత్రిగా నిర్వహించినందుకు పార్టీ తరఫున, ప్రజల తరఫున ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రజలకందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజా సంక్షేమం అభివృద్ధి మీద వారు వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలు నెరవేర్చడానికి ప్రభుత్వం వచ్చి 365 రోజుల లోపు అనేక సంక్షేమ పథకాలు, ఉచిత బస్సు సౌకర్యము, దీనివల్ల ఆర్టీసీ కూడా లాభాల్లో పయనిస్తున్నది. అదేవిధంగా గృహజ్యోతి, మహాలక్ష్మి, 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, అదేవిధంగా రైతు రుణమాఫీ, ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా దాదాపు 55,000 మందికి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము నిర్వహించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ కేటాయిస్తున్నారో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఏదైతే వారు పాదయాత్ర నిర్వహించి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నిర్వహించారో వాటిని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా బీసీ డెలికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క కుటుంబానికి కుల సర్వే, వారు వ్యక్తిగతంగా ఏవైతే సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయంగా వారి సమాచారాన్ని సేకరించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికి వారు కృషి చేయడం జరిగింది.